Director Lokesh Kanagaraj direction వచ్చిన కూలీ మూవీ నుంచి ట్రైలర్ వచ్చేసింది. ఈ ట్రైలర్ ఎలా ఉంది అనే దాని గురించి మనం డిస్కస్ చేసాం కదా ఆల్రెడీ. ఈ ట్రైలర్ చూసాక చాలా మంది డిసప్పాయింట్ అయిపోయారు. పెద్ద పెద్దగా ఏం లేదు ఇందులో, సోది సుత్తి పెట్టారని చెప్పి చాలా మంది అనుకున్నారు. సో ఇంక్లూడింగ్ మీ, నేను కూడా అలా అనుకున్నాను. బట్ కానీ అందులో చాలా మ్యాటర్ ఉంది. ఇందులో స్టోరీ కంటెంట్ చాలా పెద్దది అంట. ఎంత పెద్దది అంటే చెప్పుకోలేనంత. ఈ సినిమా క్యారెక్టర్స్ మామూలు క్యారెక్టర్స్ కాదంట, ఒక ఎలివేషన్ ఇచ్చే క్యారెక్టర్స్. అందరూ అనుకున్నట్టు ఎల్సీయూకి ఇది ఒక పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 అనుకుంటారు కదా, కానీ కాదు, ఇది సపరేట్ బ్యాస్ ఒక స్టోరీ అంట. మనకు కనిపిస్తున్నది గోల్డ్ వాచెస్, బట్ కానీ గోల్డ్ వాచెస్ కాదు, ఇది ఒక గోల్డ్ మాఫియా. నార్మల్గా ఒక కంట్రీ నుంచి మరో కంట్రీకి మనం ఖచ్చితంగా దిగుమతి చేసుకోవాలంటే గోల్డ్ని చాలా ట్యాక్స్ పే చేయాలి. సో అందుకని చెప్పేసి వీళ్ళు ఆ విధంగా కాకుండా గోల్డ్ వాచెస్ తయారు చేసి వాటిని ఇలా సరఫరా చేస్తూ ఉంటారు. పేరుకేమో గోల్డ్ వాచెస్ అనుకుంటారు, బట్ కానీ అదొక మాఫియా. ఈ విధంగా స్టోరీ నడుస్తుంటుంది. అదేవిధంగా ఆ ఫ్యాక్టరీలో నడిచేది గోల్డ్ ఫ్యాక్టరీ. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద స్కామే ఉంది. సో ఇది సినిమా వచ్చాక అర్థమవుతుంది అది రివీలా కాదా అని. సో ఎనీవే, కూలీ మూవీ మాత్రం ట్రైలర్ చాలా బ్యాడ్ అనిపించింది, బట్ కానీ రిజల్ట్ మాత్రం వేరే లెవెల్ ఉండబోతుంది. ఎందుకు అప్పుడు అలా చెప్పావు, ఇప్పుడు ఇలా చెప్తున్నావు అంటే, మొదట్లో బాహుబలి చూసినప్పుడు కూడా మనకు అనిపించింది పాజిటివ్ లేదు, బట్ కానీ ఇంపాక్ట్ మాత్రం ఇండియా లెవెల్ కాదు, వరల్డ్ వైడ్ ఊపేసింది. సో ప్రజెంట్ నేను అదే ప్యాటర్న్ ప్రకారంగా ఆలోచిస్తే ఈ ట్రైలర్ పెద్దగా ఇంపాక్ట్ చూపట్లేదు, బట్ కానీ రిజల్ట్ మాత్రం వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. ఎంత అంటే తమిళ ఇండస్ట్రీకి 1000 క్రోర్స్ అంటున్నారు, బట్ కానీ ఈ సినిమా 2000 క్రోర్స్ ఇచ్చే అవకాశాలు చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాయి. మనం గెస్ చేసిన ఈ స్టోరీ లైన్, అదేవిధంగా ఈ సినిమా హిట్ అవుతుందని చెప్పి నేను ఇచ్చిన హోపు మీకు జెన్యున్ అనిపిస్తే ఒక్కసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూలీ మూవీలో క్యారెక్టర్స్ వచ్చేసాయి. ఆ క్యారెక్టర్స్లో మీకు నచ్చిన ఒక ఫేవరెట్ క్యారెక్టర్ చెప్పండి.